Hello, welcome back. నేను మీ హోస్ట్ అక్షర. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ psychologist, women empowerment activist and వారధి సేవా సంస్థ చైర్మన్ అర్చన ఆచార్య గారు ఉన్నారు. మ్యామ్తో మాట్లాడదాం. Hello ma'am, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఫైన్ అండి.
మ్యామ్? మనం divorce రిలేటెడ్ చాలాసార్లు మాట్లాడుకున్నాం. అయితే ఎవరైనా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు విడిపోవాలని అంత ఈజీగా ఎవరు అనుకోరు. విడిపోయారు అంటే ఆ నరకం divorce తీసుకున్న వాళ్ళకి మాత్రమే తెలుసు. అయితే divorce తీసుకున్న తర్వాత సింగిల్ పేరెంట్గా అయితే మదర్ని చూసుకున్నా లేదా ఫాదర్ని చూసుకున్నా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. Only their friends and their family people can understand. అయితే ప్రజెంట్ ట్రెండ్లో, ప్రజెంట్ ఇప్పుడున్న సొసైటీలో సింగిల్ parents ఫేస్ చేసే ఇబ్బందులు ఏ విధంగా ఉన్నాయి? మీరు ఒక సైకాలజిస్ట్ కదా, మీకు చాలా కేసెస్ వస్తూ ఉంటాయి. అయితే ఆ, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయంటారు మ్యామ్? ఏ విధంగా వాళ్ళు ఉన్నారు చెప్తారా?
ప్రస్తుతం ఉన్న సమాజంలో మీరన్నట్టు divorce అన్నది చాలా కామన్ అయిపోతుంది. The other day I just met a lawyer friend of mine. వద్దంటే ఫ్యామిలీ కేసులు వస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అని జనరల్ టాక్ అన్నమాట. అంటే ఎంత divorce అన్నది కామన్ అయిపో ఒక టైంలో divorce అవుతే ఏంటి divorce అవుతుందా అన్నట్టు చూసేవాళ్ళు. అది ఈ జనరేషన్లో ఏంటి వీళ్ళు ఇంకా కలిసే ఉన్నారా అన్న ఒక యాటిట్యూడ్ అన్నది డెవలప్ అయిపోయింది. So it's becoming very difficult. మరి ఇటువంటి సిచ్యువేషన్లో if the couple is not having any children when they are separated, అప్పుడు ప్రాబ్లం లేదు. కానీ ఒకవేళ పిల్లలు ఉంటే గనక, పిల్లలు అన్నది ఎప్పుడైనా కూడా it's a special responsibility.
Yes
ఎప్పుడూ ఒక క్వశ్చన్ వస్తుంది, ఎవరు పిల్లల బాధ్యత మోయాలి? Who should take care of the children? Naturally, natural justice, principles of natural justice, mother is the natural guardian.
Yes
Eighteen years వచ్చే వరకు పిల్లల సంరక్షణ తల్లి చేతిలోనే ఉంటుంది as per the constitution rules and regulations. కానీ మరి పోషణ బాధ్యత ఎవరిది?
మ్యామ్, ఇప్పుడు మీరు ఎయిటీన్ ఇయర్స్ వచ్చే వరకు మదర్ రెస్పాన్సిబుల్ అన్నారు కదా, మీరు ఎక్కడైనా చూసారా ఎయిటీన్ ఇయర్స్ తర్వాత వాళ్ళు వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళిపోవడం, అంటే బయాలజికల్ ఫాదర్ దగ్గరికి వెళ్ళిపోయిన కేసెస్ చూసారా ఏమన్నా?
ఆ ఇండియాలో చాలా తక్కువ అమ్మా. అంటే ఎందుకంటే ఇండియాలో divorce అన్నది చాలా వాటికి లింక్ అయి ఉంది. ఎలా అంటే ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో నాకు రెండు రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను మీకు. నాకు రెండు కంట్రీస్లోనూ divorce తీసుకున్న కపుల్స్ తెలుసు. One of the person whom I know, వాళ్ళు ఫారిన్ కంట్రీలోనే his wife is a foreigner. So వాళ్ళు divorce తీసుకున్నారు. ఒక అబ్బాయి divorce అప్పటికే వాళ్ళకి. ఆ అబ్బాయి వాళ్ళ ట్వంటీ వన్ ఇయర్స్ ఉంటాడు. కానీ నేను గత పదహారేళ్ల నుంచి వాళ్ళని చూస్తున్నాను. అబ్బాయి ఎయిట్ నైన్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి కూడా, అంటే మదర్ వేరే కంట్రీకి చెందిన, ఫాదర్ ఇక్కడ వచ్చి ఉంటున్నా, ఆ అబ్బాయి ఇక్కడికి రావడము, వెకేషన్ పీరియడ్లో ఫాదర్ని కలవడం, ఫాదర్తోనే కాదు వాళ్ళ గ్రాండ్ parents, <clears throat> తర్వాత అత్తయ్యలు, వీళ్ళు వీళ్ళందరితో చాలా క్లోజ్గా రిలేట్ అయ్యి ఉండడం అన్నది నేను చూశాను.
హ్మ్. హ్మ్.
ఇది అబ్రాడ్లో. అంటే వాళ్ళు ఎప్పుడైతే divorce తీసుకుంటారో ఫారిన్ కంట్రీస్లో, చైల్డ్ని తండ్రికి దూరంగా ఉంచాలి అన్న ఆలోచన వాళ్ళకు ఉండదు. మా ప్రాబ్లమ్స్ వాళ్ళు ఏదో మేము divorce తీసుకున్నాం కాబట్టి it's okay, మేము సపరేట్గా ఉంటాము, but as parents we're still together.
హ్మ్.
నా హస్బెండ్ ఎవరైతే ఎక్స్ హస్బెండ్ ఉన్నారో నా చైల్డ్కి ఫాదర్ కాబట్టి he can go and come అన్న ఆ యాటిట్యూడ్ ఉంటుంది. ఇండియాలో అలాంటి యాటిట్యూడ్ తక్కువ.
హ్మ్.
ఎందుకంటే ఇండియాలో divorce అనే దాన్ని అంత కూల్ అండ్ క్యాజువల్గా మనం ఇవాళకి కూడా తీసుకోలేకపోతున్నాం.
యెస్.
ముందు ఎక్కువగా divorce ఎందుకు అయ్యేది ఇండియాలో ఇప్పటికి కూడా అంటే హస్బెండ్ కొడుతున్నాడనో, తిడుతున్నాడనో, లేకపోతే అత్తగారితో సమస్యలనో, ఇటువంటి హేట్రెడ్ ఉన్న ఎన్విరాన్మెంట్లో మాత్రమే divorce దాకా వెళ్ళే వాళ్ళు ముందు.
హ్మ్. హ్మ్.
సో అటువంటి హేట్రెడ్ ఉన్న టైంలో నా పిల్లలు నాతో వచ్చేసిన తర్వాత ఎందుకు కలుస్తాడు? చాలా మంది ఇండియాలో divorce అయిన తర్వాత పిల్లల్ని కలవడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించరు. ఎందుకు అనంటే ఇటు పక్కన ఎయిటీన్ ఇయర్స్ వరకు mother is the natural guardian.
హ్మ్.
తల్లి దగ్గరికి వెళ్ళిన తర్వాత పిల్లలు ఒక వయసు వచ్చింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకు ఒక ఊహ తెలిసిన తర్వాత విడిపోతే గనక ఓకే ఫాదర్ ఎందుకు విడిపోయి, he is my father, he is my grandfather అని మనకు వాళ్ళకి తెలుస్తుంది.
హ్మ్.
కానీ ఇంట్లో ఉన్న వాదనలు అవన్నీ చూసిన తర్వాత తల్లి వద్దే ఉంటారు వాళ్ళు.
హ్మ్.
ఉన్నప్పుడు నాన్ని కలుస్తానంటే అమ్మ తిడుతుంది, ఇటువంటి ఫీలింగ్స్ వాళ్ళకు ఉంటాయి. సో అడగకపోవచ్చు. లేదా పిల్లలు మరీ చిన్నగా ఉన్నప్పుడు divorce తీసుకుంటే కనుక చాలా మందికి వాళ్ళ ఫాదర్ ఎలా ఉంటాడో కూడా తెలియదు.
యాహ్!
అంటే ఫోటోలు చూస్తారేమో వాళ్ళు, పేరు ఉంటుందేమో సర్టిఫికేట్స్లో, కానీ ఒక ఫాదర్ ఫాదర్లీ అటాచ్మెంట్ తెలియట్లేదు. ఎందుకంటే మదర్ వాళ్ళకి వాళ్ళు అడుగుతారు కదా పెద్ద who's my father, where is my father అని అడిగినప్పుడు తల్లి వాళ్ళకి ఏదో ఒకటి చెప్తుంది.
హ్మ్.
ఎందుకు మనం నాన్నతో ఉండట్లేదు అని అంటే సమ్ రీజన్, what reason, నేను మీ నాన్న గొడవ పడ్డాము చాలా క్యాజువల్ విషయాలకి అందుకని విడిపోతున్నాం అని చెప్పలేరు కదా. సో ఆటోమేటికలీ ఏం చెప్తుంది, మీ నాన్న మంచోడు కాదు, మీ నాన్నమ్మ మంచిది కాదు, మీ తాతయ్య మంచోడు కాదు, నా ఆడపడుచులు ఇట్లా సతాయించేవాళ్ళు, అంటే ఒక రకమైన హేట్రెడ్ ఇన్కల్కేట్ చేస్తారు పిల్లల లోపల.
యాహ్! హ్మ్. అంటే కంప్లీట్ బ్లేమింగ్. హ్మ్. యెస్. కంప్లీట్‌గా. హ్మ్.
అంటే మా ఫాదర్ అండ్ ఫాదర్ సైడ్ అమ్మని ఏదో విపరీతంగా బాధ పెట్టేశారు, చాలా టార్చర్ చేసేసారు, అందుకు అమ్మ బయటకు వచ్చింది.
హ్మ్.
అమ్మ బయటకు వచ్చిన తర్వాత కూడా వాళ్ళెవరికీ కూడా నేనంటే ఇష్టం అన్నది లేదు కనుక నన్ను ఒక్కసారి కూడా కలవడానికి వాళ్ళు రాలేదు, నా కోసం కూడా నాన్న కాంప్రమైజ్ అవ్వలేదు.
హ్మ్.
ఇటువంటి ద్వేషపూరితమైన భావనలు పిల్లల్లో చిన్నప్పటి నుంచే మన దగ్గర కలిగించడం జరుగుతుంది ఇండియాలో.
యాహ్!
ఇలాగే ఉంటుంది. హండ్రెడ్ లోపల నైంటీ కేసెస్ ఇటువంటి ఫీలింగ్సే పిల్లలకి వస్తాయి. ఎందుకంటే ఇలాంటి రీజన్సే చెప్తారు parents.
యెస్.
ఏ ఫాదర్ కానీ ఇప్పుడు ఎవరి ఎనీ వన్ ఫాదర్ దగ్గర ఉన్నా మదర్ దగ్గర ఉన్నా కస్టడీ, ఎందుకు మీరు విడిపోయారు అంటే నా తప్పు జరిగింది అని ఎవరైనా చెప్తారా?
హ్మ్.
తప్పు ఎప్పుడు ఎదుటి వాళ్ళ మీద వేస్తాం న్యాచురల్లీ. సో అటువంటప్పుడు ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ఫాదర్ కావాలి అనుకుని వెళ్ళే ఛాన్స్ ఎక్కడ ఉంటుందండి?
Yes.
Already father అంటే ఒక రకమైన ద్వేషపూరితమైన భావన ఉంది. Either of the parent, father అవ్వచ్చు, మదర్ అవ్వచ్చు, కస్టడీ ఎవరి దగ్గర ఉందో వాళ్ళు కానీ ఇంకొక పేరెంట్ మీద ఒక రకమైన హేట్రెడ్ ఉంది.
Yes.
మనం మూవీస్లో కూడా చూస్తున్నాం, పెద్ద అయిన తర్వాత అమ్మాయి అబ్బాయి అడుగుతారు, నాన్న మమ్మల్ని కూడా నీకు చూడాలనిపించలేదా అని. చూడాలని అనిపిస్తుందండి, ప్రతి పేరెంట్కి కూడా వాళ్ళ పిల్లల మీద ఫీలింగ్ ఉంటుంది. కానీ దగ్గరికి వెళ్ళలేని కొన్ని పరిస్థితుల్ని మనమే మన చుట్టూ కల్పించేసుకున్నాం.
ఎంత మ్యూచువల్ అండర్స్టాండింగ్తో విడిపోయినా కూడా బట్ స్టిల్ ఆ ఆపోజిట్ పర్సన్ అంటే ఒక కైండ్ ఆఫ్ హేట్రెడ్ అనేది వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు, పిల్లలకి క్రియేట్ చేస్తున్నారు.
ఇండియాలో అటువంటి పరిస్థితే ఉంది. లక్కీలీ అబ్రాడ్ ఫారెన్ కంట్రీస్లో అటువంటి సిచ్యువేషన్ ఇంకా లేదు. Even though you get divorced, మీకు మళ్ళీ ఇండిపెండెంట్గా మ్యారేజెస్ అయిపోయి ఉండొచ్చు వాళ్ళిద్దరికీ కూడా. Still as a parent they are open అనమాట. వాళ్ళు వస్తారు వెళ్తారు, you know they are our children, it's okay fine అన్న ఒక యాటిట్యూడ్ ఉంది.
ఎస్,
మనం ఏంటంటే త్రిశంకు స్వర్గంలో వేలాడుతున్నాం, ఇంకా కలిసి ఉండలేకపోతున్నాము, విడిపోయి కూడా సంతోషంగా ఉండలేకపోతున్నాం.
కరెక్ట్. కానీ ఇక్కడ మెయిన్ ఇష్యూ ఏంటంటే మ్యామ్, ఇప్పుడు పిల్లల్ని ప్లాన్ చేసుకొని పిల్లలు వచ్చారు మనకి అంటే, అరే పిల్లల్ని ఇలా పె ఇలా పెంచాలి, ఇలా ఇట్లాంటి చదువులు చదివించాలి, ఇంత కేరింగ్గా తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు కలిసి. ఈ ఈ divorce తర్వాత ఏమైపోతుంది అంటే ఇట్లాంటి ఇంత పెద్ద విషయం చాలా కాంప్లికేటెడ్గా అయిపోతుంది అండ్ చాలా కాంప్రమైజ్ చేసుకోవాలి వాళ్ళు.
అంటే మా ఒక టైంలో పిల్లలు అనేది ఒక కాంప్రమైజింగ్ పాయింట్ అయ్యేది. చాలాసార్లు మనం వింటుంటాం, పెళ్లి తర్వాత చిన్న చిన్న గొడవలు పడుతున్నారు వైఫ్ అండ్ హస్బెండ్ అంటే, ఆ పిల్ల పిల్లాడ పుడితే వాళ్ళే చదువుకుంటారులే అని అనేస్తారు.
Yes yes
It was common and casual maybe ఒక fifteen years ten years back వరకు కూడా. అంటే పిల్లలు పుడితే వాళ్ళ కోసం అని parents అడ్జస్ట్ అయిపోతారు, వాళ్ళ మధ్యన ఏమైనా మనస్పర్ధలు ఉన్నా కానీ అడ్జస్ట్ అవుతారు అని అనుకునేవాళ్ళు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఎట్లా ఉందంటే వాళ్ళ కోసం కూడా అడ్జస్ట్ అయ్యే పరిస్థితి లేదు. ఆ పర్లేదులే నా పిల్లలు నేను పెంచుకుంటాం అలాంటి యాటిట్యూడ్ వచ్చింది. అలాంటి యాటిట్యూడ్ వచ్చినప్పుడు మీరు ఫస్ట్ అడిగినట్టు what are the challenges that each one face.
yeah
ఇక్కడ రెండు రకాల ఛాలెంజెస్ ఉన్నాయి. ఒకటి the challenges for the parent and the challenges for the child. మనం ఫస్ట్ పేరెంట్ గురించి ఆలోచిస్తే, if the parent is mother or father, mother అయితే ఒకలాంటి ఛాలెంజెస్, ఫాదర్ అయితే ఒకలాంటి challenges for a single parent.
yes
ఇప్పుడు ఒక ఫ్యామిలీలో పిల్లలు ఉన్నప్పుడు మదర్ ఫాదర్ మదర్ రోల్ మదర్కు ఉంటుంది, ఫాదర్ రోల్ ఫాదర్కు ఉంటుంది. కానీ ఇక్కడ both the roles the single parent has to play, which is very difficult.
yes
మదర్తో పిల్లలు ఉన్నప్పుడు ninety percent of the cases మదర్తో ఉంటాయి మన దేశంలో. ఐరానికల్లీ స్పౌస్ చనిపోయినప్పుడు ఇటువంటి సిచ్యువేషన్స్లో ఏం చేయలేము, it is you know God's decision అని చెప్పి అడ్జస్ట్ అయిపోతారు పిల్లలు కూడా. అక్కడ కూడా ఛాలెంజెస్ ఉన్నాయి. కానీ divorce అన్నది మనం తీసుకున్న వాలంటరీ డెసిషన్. ఆ డెసిషన్ తీసుకున్న టైంలో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మదర్ దగ్గరే ఉన్నారనుకుందాం పిల్లలు, mother has to Play the role of the father. She has to take the sole responsibility of all the finances. వీళ్ళ ఆరోగ్యం, ఫ్యామిలీ బాధ్యతలు రెండు అన్నీ తనే పట్టించుకోవాలి. సో వర్క్ ఓవర్లోడ్ అనేది వస్తుంది.
ఎస్.
ఫైనాన్స్ అన్నది తను జాబ్ చేసుకుంటూ పిల్లల్ని పెంచుకుంటూ ఫ్యామిలీని చూసుకోవడం ప్రతి ఆడదానికి డిఫికల్టే. అండ్ ఇక్కడ parents ఎమోషనల్ ట్రామా ఫేస్ చేస్తారు.
యా.
ఓకే, అంటే తను లోన్లీగా ఫీల్ అవుతుంది, నేనేంటి ఒంటరిగా భరించాల్సి వస్తుంది అన్న ఫీలింగ్ ఒకటి ఉంటుంది తనకి.
అండ్ ఆ టైంలో రిమైనింగ్ ఫ్యామిలీ నుంచి వచ్చే సపోర్ట్ కూడా పెద్దగా వర్క్ చేయదు.
ఎంత సపోర్ట్ ఉన్నమ్మా, పేరెంటల్ సపోర్ట్ ఉండొచ్చు, రిలేటివ్ సపోర్ట్ ఉండొచ్చు, ఫ్రెండ్స్ ఉండొచ్చు, but life partner is a life partner.
Yes.
Twenty four hours నీతో నుండి సపోర్ట్ చేసేది life partner.
True.
They can understand you well. ఆ support is absent, so you feel lonely. లోపల ఎక్కడో ఒక బాధ ఉండిపోతుంది, ఏంటి నా నేనేంటి నా పరిస్థితి ఏంటిది, నేను ఎందుకు ఇలా ఉన్నాను అన్న ఒక ఫీలింగ్ వస్తుంది. ఇదన్నీ ఓవర్లోడ్లో ఫ్రస్ట్రేషన్ వస్తుంది, పిల్లల మీద చిరాకు. This is one attitude. Two, if it is a male, కస్టడీలో ఉన్న పేరెంట్ ఫాదర్ అనుకుందాం, ఆడవాళ్ళు చేసే పనులు మగవాళ్ళు చేసే పనులు అన్నీ తనే చూసుకోవాలి. ఆటోమేటికల్లీ ఇంటి పని వంట పని is too tiring for them. Manage చేయొచ్చు, చేయలేకపోవచ్చు, ఫ్రస్ట్రేట్ అవ్వచ్చు, చిరాకు రావచ్చు, ఫైనాన్షియల్ లయబిలిటీస్, డబ్బు సంపాదించాలి, పిల్లల్ని చూసుకోవాలి, వీటన్నిటికన్నా మించి సోషల్ బర్డెన్ కదా.
Yeah.
Social సొసైటీలో I'm a single parent అనగానే అయ్యో you're a single parent అని సింపతి పెట్టేస్తారు. So to deal with that sympathy, these are all the challenges. Frustration, office pressures, sickness. నాకు ఒంట్లో బాగాలేదు, ఇప్పుడు నాకు ఒంట్లో బాగాలేదంటే మా హస్బెండ్ ఉన్నారు, కొంచెం పాపం తీసుకుని రండి, తీసుకొస్తారు. If I'm alone, నాకు ఎట్లా ఉన్నా ఏం చేసినా I have to take that responsibility. This is all trauma, a burden which takes toll on either of the parents. ఇద్దరికి ఛాలెంజెస్ ఉన్నాయి, మదర్కి ఛాలెంజెస్, ఫాదర్కి challenges. Single parenthood is always a challenge. And వీటన్నింటికి పైగా క్వశ్చన్స్, స్కూల్ నుంచి పిల్లలు వచ్చి అడిగే క్వశ్చన్స్, నాన్న ఎందుకు మనతో లేదు, అమ్మ ఎందుకు వెళ్ళిపోయింది, మనం ఎందుకు వెళ్ళకూడదు, ఎందుకు రాకూడదు, నా యాన్యువల్ డేకి నాన్న ఎందుకు రారు.
స్కూల్లో అడిగారు, స్కూల్లో అడిగారు.
If the child, how much ever understanding the child might be అండి, టీనేజర్స్ అయినా కూడా ఏదో ఒక టైంలో వాళ్ళకి they feel the dearth of having only one parent.
ఇక్కడ మదర్ అండ్ ఫాదర్ ఫేస్ చేసే ఛాలెంజెస్ గురించి డిస్కస్ చేసాం కదా, అసలు కిడ్ ఎలాంటి ఫే ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు?
The challenges that the kids face, మనం చెప్పినా చెప్పకున్నా అది ఏదో మూల ఉండిపోయే అభద్రతా భావం.
యా.
Children will always want both the parents to be with them. చెప్పినా చెప్పకపోయినా, ఫాదర్ ఎంత చెడ్డవాడైనా ఏదో ఒక టైంలో మన నాన్న అన్న ఫీలింగ్ ఉంటుంది. మదర్ ఎంత చెడ్డదైనా తల్లి నా తల్లే అన్న ఫీలింగ్ ఉంటుంది చాలా వరకు.
హ్మ్.
ఎప్పుడో కొన్ని కేసెస్లో ఉండకపోవచ్చు. ఎంత చిన్నప్పటి నుంచి నాన్న, ఫర్ ఎగ్జాంపుల్ పుట్టినప్పుడే నాన్న చనిపోయారు లేదా మదర్ చనిపోయింది అన్నా కూడా ఆ తల్లి మీద తండ్రి మీద ప్రేమ ఉంటుంది. Who are our biological origin, వాళ్ళ మీద ప్రేమ ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. అటువంటి బాండేజ్ ఎప్పుడైతే డిప్రైవ్ అయిందో పిల్లలు ఫస్ట్ ఎందుకు divorce తీసుకున్నారు నాన్న? Because మో నాన్న ఎందుకు అంటున్నానంటే మోస్ట్ ఆఫ్ the times పిల్లల కస్టడీ మదర్తో ఉంటుంది.
హ్మ్.
సో ఎందుకు divorce తీసుకున్నారు, నాన్న ఎందుకు రారు? మదర్ will tell something, నానమ్మ ఇట్లా గొడవలు అయ్యేది, తాతయ్య గొడవలు చేసేవాళ్ళు, మీ అత్త మామ వాళ్ళందరూ చాలా ఇది చేశారు, నేను ఉండలేకపోయినాను, నాన్న వాళ్ళందరి ప్రెషర్కి సకం అయిపోయి, లేదా మీ నాన్నే చెడ్డోడు, మీ నాన్నే కొట్టే, ఒక హేట్రెడ్ ఫీలింగ్.
యాహ్!
హేట్రెడ్ అన్నది కంప్లీట్ హేట్రెడ్ కాదు అది. I love my father, కానీ నాకు హేట్రెడ్ ఉంది. ఇది ఇంటర్నల్ ఇరిటేషన్ అండ్ ఫ్రస్ట్రేషన్కి కారణం అవుతుంది పిల్లల లోపల. They cannot, అంటే వాళ్ళకు బేస్ లైన్ అంటే హ్యూమన్ బేస్ లైన్ రిలేషన్షిప్స్ మీద నమ్మకం పోతుంది.
ఓకే.
ఏంటి పెళ్ళి, ఏంటి పెళ్ళి ఎందుకు చేసుకోవాలి, నాన్న వెళ్ళిపోలేదా, పెళ్లి చేసుకుంటే ఒక దగ్గర ఉంటారా, ఆ మా మదర్ని ఫాదర్ వదిలేసి వెళ్ళిపోలేదా, so what security my mother has, why should I marry, I won't marry.
యాహ్! వాళ్ళ పర్స్పెక్టివే మారిపోయింది.
హ్యూమన్ రిలేషన్స్ దిక్కు వాళ్ళ పర్స్పెక్టివ్ మారిపోతుంది, వాళ్ళ థాట్ ప్రాసెస్ మారిపోతుంది.
హ్మ్.
సెకండ్, వాళ్ళు చాలా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతారు.
Yeah!
Insecurity leads to lot of personality development issues. Three, depression.
హ్మ్.
చెప్పుకోలేక పైనకి వాళ్ళు ఇంటర్నల్గా డిప్రెస్ అవుతారు. సింగిల్ పేరెంట్ పిల్లలు మెయిన్గా ఫేస్ అయ్యేది ప్రాబ్లం ఏంటంటే they have high risky behaviour, అంటే ఎక్కువ రిస్కీ పనులు చేస్తుంటారు వాళ్ళు. ఆల్సో వాళ్ళు డ్రగ్స్ అండ్ అదర్ సబ్స్టెన్స్ అబ్యూస్కి ఈజీగా సకంబ్ అయ్యే పరిస్థితులు ఉంటాయి. అంటే they lack that mental strength, you know that particular build called family, support system, able guidance, ఇవి అన్నవి ఉండదు ఆటోమేటికలీ. ఎందుకంటే ఇద్దరు parents ఉంటే ఒకళ్ళు బిజీగా ఉన్నా ఒకళ్ళకి ఇబ్బంది ఉన్నా ఇంకొకళ్ళు ఫోకస్ చేస్తారు పిల్లల మీద.
యెస్. యెస్.
సింగిల్ పేరెంట్ ఉన్నప్పుడు ఫోకస్ తగ్గుతుంది, టైం కూడా తగ్గుతుంది స్పేర్ చేసేది. బాండేజ్ ఎంత ఉన్నా కానీ ఆటోమేటికలీ వాళ్ళు వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుని సోషల్ ఇన్సెక్యూరిటీ, రకరకాల సమాజంలోని ఇవన్నీ చూసి వాళ్ళకి they have a lot of chance to be depressed, the percentage is higher. Substance అబ్యూస్కి ఎక్కువ గురి అవుతారు అలాంటి వాళ్ళు.
హ్మ్.
తర్వాత రకరకాల పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇష్యూస్ వస్తాయి వాళ్ళకి.
హ్మ్.
అగ్రెషన్, యాంగర్ మేనేజ్మెంట్ అన్నది తక్కువ, చిరాకు, ఫ్రస్ట్రేషన్, కోపము ఇవి చాలా ఎక్కువ ఉంటాయి వాళ్ళ లోపల.
హ్మ్.
ఎందుకు అని అంటే వాళ్ళకి ఇద్దరు parents తో ఉండాలని ఉంటుంది, ఉండలేని పరిస్థితి, you can't help it.
హ్మ్.
అలాంటి పరిస్థితుల్లో ఏం చేస్తారు పిల్లలు కదా, ఆటోమేటికలీ వాళ్ళ లోపల కోపం, చిరాకు, ఫ్రస్ట్రేషన్ బిల్డప్ అవుతుంది. అది బిల్డప్ అయ్యి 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 ఏంటంటే ఒక టైం బయటకు వస్తుంది.
వాళ్ళు ఇంట్లో తీయలేరు ఆ పరిస్థితిని. They can't ask mother కదా, అమ్మ ఎందుకు నువ్వు నాన్న తీసుకురా, నువ్వు పదం మన ఇద్దరం అందరం కలిసి ఉందాం అని అనలేరు వాళ్ళు. తెలుసు వాళ్ళకి ఆ పరిస్థితి లేదు అని, ఫర్ డిఫరెంట్ రీజన్స్. అలాంటప్పుడు ఏమవుతుంది, చిరాకు, ఆ ఫ్రస్ట్రేషన్ సైడ్ లైన్ అవుతుంది, వేరే వాటి మీదకి డైవర్ట్ అవుతుంది. అయితే ఫ్రెండ్స్ మీద చిరాకు పడటం, ఫ్రెండ్స్తో ఎక్కువ చిరాకు పడి గొడవ పడితే ఏమవుతుంది, సోషల్లీ ఏలియనేట్ అవుతారు, they become lonely, societal loneliness.
Friendship. Yes.
Or అది తట్టుకోలేకపోతే substance abuse, liquor, drugs, smoking, they get to these things. లేదు లైఫ్ అంటే చాలా ఒక casual attitude, life is nothing very serious about it, it's okay fine అన్న ఒక రాంగ్ పర్స్పెక్టివ్లోకి మారిపోతారు. సో ఇవన్నీ challenges as a single parent ఇవి హ్యాండిలబుల్ కాదు అని చెప్పను, but as a single parent if you have to handle these, you have to take that extra care towards that child.
Yeah.
ఎందుకంటే child is our first responsibility. ఇవి ఇవన్నీ హ్యాండిల్ చేయగలిగే పరిస్థితి మనం కల్పించుకోవాలా వాలంటరీగా. Most of the cases I would advise think twice thrice before taking divorce. Okay, లేదండి ఖచ్చితంగా పరిస్థితులు విడిపోవాల్సిన పరిస్థితులే ఉన్నాయి, పిల్లలు ఉన్నా కానీ ఏం చేయలేము, we have to get away from each other. ఉంటాయి అట్లాంటి పరిస్థితులు కూడా ఉంటాయి. In case if your partners are not at all positive for anything, అటువంటప్పుడు ఇది ఛాలెంజెస్, ఇది నేను ఫేస్ చేస్తాను, ఇది పిల్లలు ఫేస్ చేస్తారు, so let me protect my children out of it. పిల్లల వెల్బీయింగే కదండి మనందరం కావాలనుకునేది.
Yeah.
So అలాంటప్పుడు కాన్షియస్గా ఈ ఛాలెంజెస్ ఇవి అన్నీ మనం దృష్టిలో పెట్టుకొని వాటి నుంచి మనం బయటపడాలి, పిల్లల్ని కూడా వాటి నుంచి బయటపడేసి అందులో కూరుకుపోకుండా కాపాడాల్సిన బాధ్యత మనదే. Divorce తీసుకోవడం ఎట్లా అయితే ఒక ఆప్షను, ఇది ఆప్షన్ కాదండి, ఇది కంపల్సరీ. Divorce పాటుగా వచ్చే బాధ్యతలు, దాని వల్ల వచ్చే రిజల్ట్స్ అండ్ రిపర్కషన్స్ అవన్నీ దృష్టిలో పెట్టుకుని మనం యాక్ట్ చేయాల్సి వస్తుంది.
Responsibility. Yeah.